Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శుభ శనివారం. ప్రతి శనివారం మనం అందరం వింటున్న ప్రత్యేక కార్యక్రమం శ్రీ సాయినాథుని జీవకారుణ్యం. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. శీర్షిక కుక్కలు చింపని విస్తరి. రాధారమణ్ చరణ్ దాస్ బాలాజీని అందరూ బారాబాబా అని పిలుస్తారు. బారాబాబా అంటే గొప్ప బాబా అని అర్థం. చైతన్య మహాప్రభు సాంప్రదాయానికి చెందిన మహాపురుషుడు ఆయన. ఒకసారి ఆయన తన శిష్యులతో చైతన్య మహాప్రభు మందిరంలో భజన చేసి తన నివాసానికి పోతున్నారు. దారిలో ఒక కుక్క ఆ భక్త బృందంతో కలిసింది. వారితో పాటే పోతున్నది. వారు నడక ఆపి సంకీర్తన చేస్తున్నప్పుడు తాను కూడా వారితో ఆగేది. ఇతర భక్తుల వలననే భక్తావేశంతో మార్గంపై పడి పొర్లేది. అది ఆ కుక్కకు కలిగిన ఏనాటి పుణ్యఫలమో. అందరూ తమ కుటీరాలకు పోయారు. కానీ ఆ కుక్క ఎక్కడకు పోకుండా కుటీర ప్రాంగణంలో ఉన్నది. ఇక ఈ భక్త బృందంతో తాను కూడా పోయేది. అందరూ ఆ కుక్కను భక్తిమాత అని పిలవసాగారు. ఇలా చాలా కాలం గడిచింది. అంతిమ గడియలు వచ్చాయి ఆ కుక్కకు. దాని ఎదుట అందరూ నామ సంకీర్తన చేశారు. అది ఆ నామ సంకీర్తన వింటూ ప్రశాంతంగా ఈ లోకాన్ని విడిచింది. దాని కళేబరాన్ని గంగావాహినిలో వదిలారు. వైష్ణవ సాంప్రదాయానికి చెందిన జీవిగా దానికి సద్గతి అందుతుందని అందరూ భావించారు. రాధారమణ్ చరణ్ దాస్ దానికి 14 దినముల తర్వాత అంతిమ సేవగా వైకుంఠ సమారాధన లాంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పరిచారు. ఆ ఊరిలోని అన్ని కుక్కలను ఆహ్వానించి సంతర్పణ ఏర్పాటు చేద్దామనుకున్నాడు. కొందరు ఈ సంగతిని హాస్యాస్పదంగాను విచిత్రమైన చర్యగాను ఎవరి భావాలకు తగ్గట్టుగా వారు భావించారు. ఆయన శిష్యులలో ఒకరైన నవద్వీప బాబాజీ గురువు ఉద్దేశాన్ని అమలు చేయడానికి సంసిద్ధుడయ్యాడు.
గురువు ఆదేశం ప్రకారం ఆ ఊరిలోని ప్రతి కుక్కకు మ్రొక్కి, రేపు రాత్రి భక్తిమాత జ్ఞాపకార్థం సంతర్పణ భరాల్ ఘాట్ వద్ద ఏర్పాటు చేయబడుతుంది, ఇతర శునకములతో కూడా రండి అని ఆహ్వానించాడు. ఇతర వైష్ణవ భక్త బృందాలను రాధారమణ్ స్వయంగా ఆహ్వానించాడు. కొందరు కొట్టి పారవేశారు, కొందరు తేలికగా తీసుకున్నారు, ఇంకొందరు రసాభాస అవుతుందన్నారు. విందు సమయం రానే వచ్చింది. కుక్కలకు విందు ఎలా జరుగుతుందోనని ప్రజలు తండోపతండాలుగా చూడ్డానికి వచ్చారు. విందు సమయానికి ఒక శునకము తర్వాత ఒక శునకము వచ్చి పంక్తిగా నిలబడ్డాయి. శిక్షణ పొందిన వ్యక్తుల వలె ఒకరి వెనుక ఒకరు నిలబడినట్లు అవి నిలబడడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వాటిలో దైవత్వాన్ని గుర్తించిన బాబాజీ వాటికి సాష్టాంగ నమస్కారం చేశారు. అరటి ఆకులు పరిచారు. ఆహార పదార్థాలన్నింటినీ ఒక ముద్దగా శునకములు తినేందుకు వీలుగా వడ్డించారు. వాటి ఎదురుగా ఉన్న ఆకులో వడ్డించగానే ఆదరాబాదరాగా తింటాయనుకున్న వారికి ఆశాభంగమే అయింది. అన్ని శునకములకు వడ్డించిన తరువాత రాధారమణ్ వాటిని ఆహార పదార్థములు స్వీకరించమని కోరాడు. అప్పుడు ఒక నల్ల కుక్క వచ్చి వడ్డించిన పదార్థములను వాసన చూసుకుంటూ వేగంగా వెళ్ళిపోయింది. అందరూ హరిహరి అని సంతోషంగా నినాదాలు చేశారు. అప్పుడు అవి తమ ఎదుటనున్న ఆకులోని పదార్థములను తినడం చూచే వారందరినీ చకితులను చేసింది. ఘన పదార్థమును అవి భుజించిన తర్వాత ముంతలో నీటిని పోసి వాటి ఎదుట నుంచగా అవి ఆ నీటిని త్రాగినవి. ఆకులలో మిగిలిన పదార్థాలను మహాప్రసాదంగా తీసుకున్నారు అక్కడికి వచ్చిన వారందరూ. రాధారమణ్ చరణ్ తప్పులున్నా మన్నింపమని ఆ శునకములలోని శ్రీహరిని ప్రార్థించాడు. ఇక ఆ శునకములు వచ్చిన విధంగానే ఒకటి తర్వాత ఒకటి నిష్క్రమించాయి. గందరగోళం రసాభాస అవుతుందనుకున్న వారికి కనువిప్పు కలిగించింది. ప్రతి జీవిలో ఉండే హరిని గుర్తించాలి. అప్పుడే అంతా సవ్యంగా ఆనందంగా సాగుతుంది. జంతుకోటి జీవంలో జగన్నాథుని కాంచడమే పరమావధి. అద్భుతమైన కథ ఈ శనివారం విన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ సాయినాథునికి ధన్యవాదాలు. అందరూ ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ కథ గురించి చాలామందికి తెలియదు. కుక్కలు అంటేనే ఒక నీచమైన భావం ఉంటుంది అందరికీ కూడా. కుక్కల్ని అందరూ ప్రేమించలేరు. సో కుక్కల్లో కూడా దేవుణ్ణి చూడగలిగే శక్తి ఉంది అని నిరూపించిన ఈ కథ తప్పకుండా అందరికీ షేర్ చేయండి.
షేర్ చేసిన తర్వాత వారు కూడా కుక్కల గురించి ఆలోచించి ప్రతి జీవిని వాళ్ళు దైవాంశ సంభూతంగా చూడడానికి ప్రయత్నిస్తారు. మళ్ళీ వచ్చే శనివారం మీ ముందుకు మరొక అద్భుతమైన సాయినాథుని జీవకారుణ్యంలోని కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.